హలో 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 నువ్వంట్రా మా ఇంటి అనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను రాను వంకర కోతలొద్దు వెంటనే బయలుదేరు వస్తాలే అమ్మా ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకా నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండితపుత్ర పరమ సొంటా అని నువ్వేంటి పెద్ద పండితుల ఫీల్ అయిపోతున్నావు పండితుడులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు మా అమ్మ ఈ ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు నిరగొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవనం చే ఇక్కడ ఇరవై కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాసిగాడికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగాడి వేరా అంతా నీచలవే వెళ్ళిపో అంతా ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనా మా దా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చానా తింటాం తిరగడం పొడుకోవడం సినిమాలు చూడడం చిన్న చిన్న ఫైట్ వచ్చానా ఓ రియల్లీ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ నన్న ఈ ఫైట్ ఫైట్లో ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కాపాడతాడు బ్రదర్ కమడే తప్పదు పదా ఒక ఎర్ర ప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ షాట్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముంచెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీసు ఎక్కితేనా కిబ్బు కేకే స్కూటీ ఉండగా బస్ వెనుక ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే బస్లో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదే నన్ను చూసి నవ్వింది అడిగి వేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హు ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు హే కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ నా పేరు దీనికి అందరికీ మన ఇష్టం షాకులు ఇదేం నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది చి దొంగదా ఏ గిట్టికాలు ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయలు లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇడతాడు నువ్వేం వరి ఒక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎందుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు

హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికి రాడని ఏసేశా ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడు తమ్డు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడు ఇక లేడు అన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నాన్న బుద్ధినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులోడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీ దేవులని కాలుత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్ లో కాలేజ్కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెలుకలు పాటు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరే బాబాయ్ నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ అయితే నీదైపోద్దా కది బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో అలా పొడుకున్నాడు చూడు ఈయన కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా నిఫ్టీ రా సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్ళరా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చీపేపారా పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తిరా డబ్బులు తి ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు బతకొచ్చు బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

నా బంగారు తొలి మాది ఆగ్ ఇద ఇంతే ఇ కొంచ మాది ఆ దరిగిపోయా అదే ఇదమ్మా ఇది ఒక అడి మొక్క ముగ్గుతమ్మా నా కోసం నా కోసం ఇదిగో ఇది ఒక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ దరి గుడ్ ఇంకొంచెం ఇంకొంచెం ఏంటని మరి చిన్న పిల్లగా నువ్వు నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ అమ్మ కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మ నీ కాలేజ్ టైం ఏనే నువ్వు వెళ్ళు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్

ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ నీ టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఎంట్రా కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడేంట చూస్తున్నారా నాకు ఇదే కలెక్టర్ ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయిలుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమీ ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలోనే ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు కానీ కూడా నే నేనేమి చేయలేకపోయాను ఏ ఈ రోజు ఎంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి అన్నా కొడుకుని నరికాయ మన ఏం పొద్దున చూడవే ఎక్కడికో బయటకి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అటు చూడవే

సారీ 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 నేను షాపింగ్ కన్ రెడీ అవుతుంటే మధ్యలో లింక్ లింక్లని పడతావా నిన్న అసలు నేను ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా పద అలా రా దారికి అయినా ఇంత నదడల పరిచయం మళ్ళీ అదే మాట్లాడతారా ఇక్కడే ఉండి వచ్చేస్తా సరే ఏమే తొందరగా వస్తావా లంచ్ కట్టదామంటావా ట్రై చేస్తానులే హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ ఈ రోజు నువ్వు అయిపోయావు రమణ నువ్వా చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనకా ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు వాటితో బుక్ చేయించింది నువ్వు కదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొక్కలు ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఆడుకుంటావంటే నేనేదో నేను భయపెట్టాలని నువ్వేంటి సీన్ తగిన వాళ్ళు అయిపోతున్నావు అమ్మో నీకు తన్నం తల్లి ఇది తగులుకుంది బాబు ఐ లవ్

అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో గ్యాంగ్ నన్ను టీస్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు

ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది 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 ఆ మేరే సాత్ డాన్స్ కరెండి ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడి నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదేరా అది కాదన్నా నువ్వు వాడికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్నా ప్లీజ్ పార్దు నీతో నేను మాట్లాడాలి ఎందుకే నేను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్లో అన్ని ఉన్నాయి అవన్నీ పార్దు కన్నా తక్కువే పుట్టక ముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడు వచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా నిజమే నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మనం ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నీ లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ